హాయ్ అండి, welcome back to our channel Middle Class Melodies Tulasi. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. మా రీసెంట్గా మా చిన్న బాబుకి బర్త్డే సెలబ్రేషన్ అయితే చేశాము. అంటే హెవీగా ఏం చేయలేదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు మరీ హెవీగా చేసుకోలేరు కదా, సో యావరేజ్గా చేశాను. సో ఎవ్రీ బర్త్డేకి తనకి ఒక గిఫ్ట్ అనేది నేను ప్రజెంట్ చేస్తూ ఉంటాను. అందులో భాగంగా మా అబ్బాయి ఒకటి ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, చాలా రోజుల నుంచి. సో అందుకననని తనకైతే నేను గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశాను. అదేంటి అనేది మీకు వీడియో కూడా పెడతాను. అక్వేరియం అడిగాడండి. సో తనకి ఫిషెస్ పెంచడము అలా చాలా ఇష్టము. ప్రీవియస్ బర్త్డేకి అయితే నేను ఒక పప్పిని గిఫ్ట్గా ఇచ్చాను. సో ఈ బర్త్డేకి ఏమో అక్వేరియం ఇచ్చానండి. సో తనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మీకు అది క్లిప్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. కొద్దిగా గొంతు బాగాలేదు, ఫీవర్గా ఉంది, అందుకని నన్ను కొద్దిగా వాయిస్ బ్రేక్ అవుతుంది. సో అదండి. అంటే మనము పిల్లలకి వాళ్ళు అడగంగానే కొనిపెట్టాము అన్న ఆలోచన కంటే వాళ్ళకంటూ లైఫ్ లాంగ్ గుర్తుండేటట్టు మనము బర్త్డేకి ఏదన్నా ఇవ్వగలుగుతున్నాము అన్నదే ఇంపార్టెంట్. అంటే వాళ్ళు కూడా బర్త్డే టైంలోనేగా మదర్ని కానీ ఫాదర్ని కానీ అడిగేది. సో అదేవిధంగా మా బాబు కూడా ఏంటంటే బర్త్డే టైంలో మమ్మీ నాకు ఇలా ఒక అక్వేరియం కావాలి అని అన్నాడు. తన బర్త్డేకి టూ త్రీ మంత్స్ ముందు నుంచే తను బాగా అడగడం జరిగింది. సో తన మాటను కాదనలేక ఇప్పిస్తానన్నాను. సో మా వారు కూడా దానికి ఒప్పుకొని తనకు కూడా బర్త్డే గిఫ్ట్గా ఉంటుంది కదా అని చెప్పి తనకు ఒక అక్వేరియం అయితే కొనిపెట్టారు. తనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. స్టిల్ ఒక చిన్న చిన్న ఆ చిన్న చిన్న చేపలను చూసుకొని తను ఎంత మురిసిపోతాడు, మా మమ్మీ నాకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు, మా నాన్నగారు కొనిపెట్టారు అని అనని. సో అలాంటివి చేయడం వల్ల పిల్లల్లో కూడా అంటే ఎప్పుడు నార్మల్ రొటీన్ లైఫే కాకుండా వాళ్ళు ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మూగజీవులను వాళ్ళు కూడా ప్రేమించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడో అక్వేరియంకి వెళ్ళి చూస్తేనే వా కాసేపు చూసి వచ్చేస్తారు. సో అదే మన ఇళ్ళలో పెంచుకుంటే వాళ్ళు చక్కగా చూడగలుగుతారు కదా, వాళ్ళైతే చక్కగా చూడగలుగుతారు. సో అందుకననని నేనైతే తనకి అది కొనిపెట్టడం అయితే జరిగింది. చ తనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అందులో చిన్న చిన్న fishes, gold fishes, betta fishes అంట. తన పేర్లు చెప్తుంటే కూడా ఇంత నాలెడ్జ్ చేపల గురించి తెలుసుకున్నాడా అని అనిపించింది. సో ఒకసారి ఆ వీడియో క్లిప్ కూడా మీతో యాడ్ చేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రిప్షన్ అయితే రావట్లేదు. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much. Friends చూడండి, మా బాబు కొన్న అక్వేరియం ఇదండి. ఇందులో రకరకాల ఫిషెస్ ఉన్నాయి. కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి. మళ్ళీ వీటి బ్రీతింగ్కి ఆక్సిజన్ అని అన్నీ సెట్ చేశాడు. దీనికి బాగా మా హస్బెండ్ కూడా సపోర్ట్ చేశారు, తనకి ఎలా ఉంచాలి ఏంటి అని. ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి our channel Middle Class Melodies Tulasi. Thank you అండి, thank you so much. మీరందరూ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.